ఏమంటే మీ బంధువులు హాస్పిటల్లో ఉన్నారు అని, అంతే, అంతకుమించి ఏమీ లేదు. మీ మనసు ఏం చేసింది? వాడికి సెలైన్ పెట్టారా లేదా, వాడికి ఆ సమయానికి ఇడ్లీ పెట్టారా లేదా, వాడు ఇంట్లోంచి ఎవరైనా తీసుకెళ్ళారా లేదా, ఇలా మీకు ఎన్నిసార్లు గుర్తొస్తే అప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినట్టు? హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళి మీరు ఏం తెచ్చుకున్నారు? వెనక్కి ఏం తెచ్చుకున్నారు? మూడు గుణాలు. అక్కడికి వెళ్ళి ఏం తెచ్చుకున్నారంటే మూడు గుణాలు, అంతకుమించి వేరేమి నిజంగా వెళ్ళేమేమిటి? వెళ్ళలేదు. పోనీ ఏమన్నా నిజంగా వాడికి ఏమైనా చేసేవా? చెయ్యలేదు. కానీ ఇక్కడుండి వాడి గురించి ఆలోచిస్తూ మూడు గుణాలతో కూడిన మాలిన్యాన్ని పోగు చేసుకో. ఇది ఉదాహరణ. ఇలా మీరు రోజు మొత్తం మీద ఎన్ని ఆలోచనలు చేస్తారో ఆలోచించుకోండి, దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అప్పుడు అన్ని అన్ని ఆలోచనలోంచి ఏది శేషించింది మన లోపల? మూడు గుణాలు శేషించింది. ఆ మూడు గుణాలతో కూడిన మాలిన్యం అర్ధరాత్రి పదకొండున్నరకు ఏమవుతుంది? ఏమవుతుంది? తమో గుణంలోకి శాంతం చేరుస్తుంది. అందుకు మనకి పదకొండున్నరకు విపరీతమైన నిద్ర రావడం, ఆపుకోలేనంత నిద్ర ఎప్పుడు వస్తుంది? పదకొండున్నరకు వస్తుంది. చూసుకోండి మీరు కావాల్సి వస్తే. పదకొండున్నర అయ్యేటప్పటికి మిమ్మల్ని జృంభికా దేవత, ఆవలింతలకు దేవత ఉంది, ఆవిడెవరు? జృంభికా దేవత. ఆవిడ ఆవహించేస్తుంది మనని, తన లోపలికి లాక్కుపోతుందట, లాక్కుపోతుందట. నువ్వు రావడం నువ్వు రాకపోవడం ఆవిడకి పని లేదు, ఆవిడ లాక్కుపోతుందంటే. ఎక్కడి నుంచి వచ్చింది ఆవిడ అంటే రోజంతా నువ్వు చేసినటువంటి వ్యవహారం అంతా తామసికమైనటువంటి స్థితిలోకి నిక్షిప్తం అవుతుంది. లాకర్ అది. ప్రతిరోజు ఆ లాకర్ తెరుస్తున్నాం మనం. ఈ వ్యవహారం అంతా పట్టుకెళ్ళి ఆ లాకర్లో వేసేస్తాం. వేసేస్తే ఏమైపోయింది? తన లోపలికి లాక్కుపోతుంది. అందుకే మనం గాఢ నిద్రలో లాక్ అయిపోతున్నాం. ఎక్కడున్నావు నీకు తెలియదు. తనను తాను మర్చిపోతున్నాడు. మంచం మీద ఉన్నాడో మంచం కింద ఉన్నాడో కూడా వాడికి తెలియదు. భూమి మీద ఉన్నాడో ఆకాశంలో ఉన్నాడో అంతకంటే తెలియదు. మళ్ళా తెలివి వస్తేనే, లేస్తేనే ఇహ, లేకపోతే ఇంతే సంగతులు. ప్రస్తుత ప్రజాభ్య పరిపాలయంత. కాబట్టి జాగ్రత్తగా ఏ సంధ్యకైనా మనం చేయవచ్చు. అందుకే మనం నాలుగు సంధ్యలలో మీరు ఉపాసన చేసే అభ్యాసం ఉండాలి అని చెప్పి. కానీ యంత్రంతో మీరు వ్యవహరించేటప్పుడు మాత్రం నూటికి తొంభై తొమ్మిది పాళ్ళు ప్రభాత సంధ్యకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకని? మనోమాలిన్యం ఉండదు కాబట్టి. మీరు మనోమాలిన్యంతో కనుక యంత్ర మంత్రాలను కనుక వినియోగించినట్లయితే, ఏ మాలిన్యంతో మీరు ఉపయోగిస్తే, అంటే సాత్విక మాలిన్యంతో ఉపయోగించారనుకోండి, సత్వగుణం శతాధికమైన వృద్ధి కలుగుతుంది. ఇందాక అనేది మీకు తిరిగిస్తున్నారు. ఆ తిరిగి ఇవ్వడం అంటే అర్థం ఏమిటంటే, ఏ గుణధర్మంతో ఏ గుణమాలిన్యంతో కనుక మీరు మంత్ర యంత్రాలను స్పృశిస్తే, ఆరాధిస్తే అది శతాధికం అవుతుంది. మీరు రజోగుణంతో చేశారనుకోండి, అప్పుడేమైంది?
అదే శతాధికం అయిపోతుంది. అదే తమో గుణంతో చేశారనుకోండి, అదే శతాధికం అయిపోతుంది. అదే గుణాతీతంతో చేశారనుకోండి, అది శతాధికం అయిపోతుంది. అర్థమైందండి? సరే, ఇంతకీ వారేదో పెద్ద పుస్తకం మొదటి నుంచి చివరి దాకా టకా టకా చదివేసేసారు కదా, ఏమంటారు దాన్ని? దశమహావిద్యా పారాయణ అంటారండి. ఇది మీరంతా చేసే పని కాదు, అది దానికి మీకు దానికి అధికారిత్వం కావాలి, వ్యవహారం చాలా ఉంది. సరే, ఆ దశమహావిద్యా పారాయణం ఎక్కడైతే చేస్తామో అది క్షేత్రమై వర్ధిల్లుతుంది. నేను అనుకున్న రహస్యం ఉంది. ఏమంటే ఇప్పుడు పని పని కట్టుకుని ఇది ఎందుకు చదివించారని మీరు అనుకోవద్దు. భవిష్యత్తులో ఇది మన ఉద్దేశం ఏమిటి? కొన్ని వేల సంవత్సరాల పాటు ఇది క్షేత్రంగా ప్రజలకి సలోక కళ్యాణం కొరకు అందుబాటులోకి రావాలి అనే ఉద్దేశంతో మనం దశమహావిద్యా పారాయణ అనేది ఇక్కడ చేయించుకున్నాం. పోయినసారి వచ్చినప్పుడు ఇవన్నీ చేయలేదు, మీరు గుర్తుపెట్టుకోండి. శంకుస్థాపన చేసినప్పుడు ఇవన్నీ చేసామా? చేయలే. క్రమంగా దీనిని ఒక క్షేత్రంగా తీర్చిదిద్దడం ఎలాగానే దృష్టికోణంలో మంత్ర యంత్ర తంత్ర గుర్తుపెట్టుకోవాలండి. ఒక క్షేత్రం అంటే ఏముండాలి? మంత్రశక్తి ఉండాలి, యంత్రశక్తి ఉండాలి, తంత్రశక్తి ఉండాలి. ఈ మూడిటితో పాటు జ్ఞానశక్తి ఉండాలి. Very very important. ఈ మూడిటి వరకు ఆగిపోయారు అనుకోండి, అది ఐహికానికే పనికి వస్తుంది, జ్ఞానానికి పనికిరాదు. కాబట్టి మంత్రశక్తి ఉండాలి, తంత్రశక్తి ఉండాలి, యంత్రశక్తి ఉండాలి, జ్ఞానశక్తి ఉండాలి. ఈ నాలుగు కనుక ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఆదిశక్తి తాను నెలవై ఉంటాను అని దశమహావిద్యాపారాయణ ద్వారా చివరిలో ఆయన చెప్పారు చూడండి. నిర్వికల్ప స్థితిలో ఉన్నటువంటి శివజ్ఞానాన్ని పొందాలి అంటే ఆదిశక్తి యొక్క కృపచేతనే మనం పొందగలుగుతాం. ఆ ఆదిశక్తిని అమేయమైనటువంటి మాయాశక్తిగా పిలుస్తున్నాం. ఇది మనకు సంబంధించిన మూడు గుణాలతో మాట్లాడుకున్న వ్యవహారం కాదు, ఇది సృష్టి స్థితి లయలకు సంబంధించినటువంటిది. అది కూడా మూడు గుణాలే, ఇది కూడా మూడు గుణాలే. మన మనోమాలిన్యం కూడా మూడు గుణాలే, ఆ సృష్టి స్థితి లయలు కూడా మూడు గుణాలే. అర్థమైందండి? అక్కడున్న మూడు గుణాలు ఆదిశక్తి, ఇక్కడున్న మూడు గుణాలు మనస్సు. ఆ ఆదిశక్తి యొక్క ప్రతిబింబమే ఈ మనస్సు. ఈ సత్యం మీకు చెప్తుంది ఆ దశమహావిద్యా పారాయణ. చివరికి నువ్వు ఎక్కడికి చేరాలట? నిర్వికల్ప స్థితిలో ఉన్నటువంటి శివస్థితికే చేరాలి. అందుకే ఎక్కడ పెట్టినా శంకరులు ఏం చెప్పారంటే, అయినా శివ పంచాయతనమే పెట్టండి, మీరు సాధ్యమైనంత వరకు శివ పంచాయతనమే పెట్టండి. చూడండి, మీరు కావాల్సి వస్తే ఎక్కడికి వెళ్ళినా భారతదేశంలో కోట్ల కోటాను కోట్ల శివ పంచాయతనాలు కనపడతాయి.
నాలుగు
ఎవరింటో చూసినా శివ పంచాయతనాలు కనపడతాయి. ఉపాసన చేసే వాళ్ళందరి ఇళ్లలో శివ పంచాయతనం కనపడతాయి.
భారతదేశాన్ని అంతా ఇచ్చిన గురుపీఠ నాలుగు పంచాయతీ వచ్చారు.
ఆ భారతదేశాన నాలుగు పీఠాలలో కూడా శంకర పీఠాలన్నీ శివ పంచాయతనమే, జ్యోతిర్లింగాలన్నీ శివ పంచాయతనమే. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, శివాలయం అంటే శివ పంచాయతనమే. మీకు కనబడదు అది, ఈశ్వరుడు ఒక్కడే కనబడతాడు. కింద ఉపవిగ్రహం అర్చామూర్తి ఉంటుందండి. అర్చామూర్తి కింద యంత్రమూర్తి మంత్రమూర్తి ఉంటారనమాట. ఆ యంత్రమూర్తి మంత్రమూర్తి దగ్గర శివ పంచాయతనం ఉంటుంది తప్పక.
అలా ఆరాధించబడతాయి అన్నమాట. కాబట్టి ఆ సమయాచార పద్ధతితో మనం ఇది క్షేత్రంగా అభివృద్ధి చెందించాలనే సుదూర దృష్టితో మనం ఆలోచన చేసి ప్రారంభం చేస్తాం. ఇది మనం ఈ సంకల్పం వెనకాలన్న విషయం. మీ ఇల్లు కూడా ఒక క్షేత్రమే, మీ శరీరం కూడా ఒక క్షేత్రం, మర్చిపోకూడదండి. క్షేత్రం అంటే ఎక్కడికో కాశీయో రామేశ్వరం వెళితేనే క్షేత్రం అనుకునేది కాదు కాదు. మీ ఇల్లు కూడా మీరు ఎక్కడైతే ఈ నాలుగు పనులు చేస్తారు, ఏమిటవి? యంత్ర, మంత్ర, తంత్ర. అర్థమైందండి? తంత్రం అంటే ఏదో అనుకునేరు మీరు, టీవీలో చూసేవి తంత్రాలు కావు, అవన్నీ ఊరికే ప్రయోజనశీలం కానటువంటివి, ప్రయోజనహీనమైనటువంటి. ఎవ్వరూ గుర్తుపెట్టుకోండి, ఏది మైక్లో చెప్పేవి ఏవి సత్యం కావు. మైక్లో చెప్పేవన్నీ ఊరికే ఆ టెలిఫోన్ డైరెక్టరీలో అడ్రస్లు ఉన్నట్టే. టెలిఫోన్ డైరెక్టరీలో మనుషులు ఉంటారా, అడ్రస్లు ఉంటాయా? అది అంతే. మైక్లో చెప్పామంటే కేవలం అడ్రస్లు మాత్రం, మనుషులు ఉండరు అందులో. అర్థమైందండి? కాబట్టి వ్యక్తిగతమైనటువంటి ఉపాసన ద్వారా ఆ ఉపాస్య దైవాన్ని చేరడానికి మూడు మార్గాలు: యంత్ర, తంత్ర, మంత్ర. మీ జడ మీరు మూడు పాయలు అల్లుకుంటారా లేదా? ఇప్పుడు ఎవరు అల్లుకోవట్లేదులేండి, అందరూ వెరబోసుకు తిరిగే వాళ్ళే ఎక్కువైపోయారు. ఎవరైతే జడ వెరబోసుకు తిరుగుతారో వాళ్ళలో తామసిక శక్తి బలపడిపోతుందండి. మీరెవరు చెప్పక్కర్లా, ఈ సృష్టిలో ఉన్న తమో గుణం ఒకరిని ఆశ్రయిస్తుంది. ఎవరినయ్యా అంటే ఎవరైతే జడ వెరబోసుకు తిరుగుతారో వాడిని ఆశ్రయిస్తుంది. అది సృష్టి ధర్మం, నువ్వేం చేయలేవు దాన్ని. సూర్యోదయాన్ని మీరు ఎవరైనా అరచేతితో ఆపగలుగుతారా? ఆపలేరుగా. పోనీ సూర్యాస్తమయాన్ని ఆపగలుగుతారా? ఆ సృష్టిలో ఉన్న మూడు గుణాలు కూడా అంతే. మీరున్న స్థితిని బట్టి ఆ గుణం మిమ్మల్ని ఆశ్రయించేస్తుంది. మీరు వద్దన్నా ఆశ్రయించేస్తుంది. మీ ప్రమేయం లేదు అసలు అక్కడ. దాని యొక్క ఫలితాన్ని మీరు అనుభవించవలసిందే. అందుకని పూర్వం పెద్దలు ఇది ఇలాగే చెయ్యాలి, ఇది ఇలాగే ఉండాలి, మీరు ఇలాగే చెయ్యాలి అనే నియమ నిబంధనలు ఏర్పరిచారు. అందుకే అష్టాంగ యోగంలో యమ నియమ ఆసనాలు లేకుండానే సాక్షాత్ మన వాళ్ళందరూ ఏం చేస్తున్నారు ఇప్పుడు? మీరు వచ్చేయండి, సాయంత్రానికల్లా ధ్యానం నేర్పేస్తామండి. మీరు రాత్రికల్లా సమాధి నిష్టే అంతే. పొద్దున్న నేర్చుకోవడం, రాత్రికి సమాధి. తర్వాత ఏమవుతావు? తర్వాత ఏమవుతావు? భూగర్భంలో పెట్టాల్సిందే నిన్ను కూడా. ప్రయోజనం లేదనమాట. ఈ సమాధి లాభం లేదండి. భూగర్భంలో కప్పిపెట్టే సమాధి మానవులకు పనికిరాదండి. జీవన్ముక్తులు కాని వారలకు సమాధి పనికిరాదు, శాస్త్రం నిషిద్ధం. గుర్తుపెట్టుకోండి. మీకు గనక బ్రహ్మనిష్ట లేకుండా మీరు జీవన్ముక్తులు గనక కాకపోతే, ముక్త జీవులు కాకపోతే మీకు సమాధి నిష్టకు అధికారం లేదు. అంటే మీ పార్థివ దేహానికి అధిష్టానం కట్టడం నిషిద్ధం.
అందుకనే అనేక రకాల విధి విధానాలని దానికి కూడా శాస్త్రం అందింది. శాస్త్రం జననం నుంచి అంత్యేష్టి వరకు షోడశ సంస్కారాలకు నియమాలను చెప్తున్నాయి. తస్మాత్ శాస్త్రంతుతే ప్రమాణం. ఇలాగే కూర్చోవాలి, ఇలాగే నిలబడాలి, ఇలాగే తినాలి, ఇలాగే చూడాలి, ఇలాగే ఉండాలి, ఇలాగే మాట్లాడాలి, ఇంద్రియాలను ఎలా వినియోగించాలి అని చెప్తుంది శాస్త్రం. అది అవసరమా కాదా? మీరు మీ పిల్లలందరికీ నేర్పుతున్నారా లేదా? సిట్ రైట్, వాడికి నేర్పేది ఏంటి? మొట్టమొదట సిట్ రైట్. వాడు ఏం చేస్తుంటాడు? కాళ్ళు చేతులు ఊపుకుంటూ అటు ఇటు తిరుగుతుంటాడు. ఏం చేశారు? అట్లా అయితే చదువు రాదురా, కూర్చో సరిగ్గా, కరెక్ట్గా కూర్చో, స్థిరంగా పట్టుకో, అటు ఇటు తిరుగుతావేంటి చదువుతూ అని మనం ఎలా నియమాలను వాడికి వ్యవహారంలో నేర్పామో, దేవతతో వ్యవహరించడం ఎలాగా, గురువుతో వ్యవహరించడం ఎలాగా బాగా గుర్తుపెట్టుకోవాలి. దేవతతో వ్యవహరించే విధానం వేరు, గురువుతో వ్యవహరించే విధానం వేరు. మీకు ఐహికమైనటువంటి అంశాలన్నీ దేవతలు ఇచ్చేస్తారండి. మీరు అసలు గురువు దగ్గరకు వెళ్ళక్కర్లా. చాలామంది నేను చూస్తూ ఉంటాను, కాళ్ళ మీద పడి లోపల మీరు అనుకునేవన్నీ మాకు తెలిసిపోతూనే ఉంటాయి. కాళ్ళు పట్టుకుని లోపల ఏమనుకుంటున్నారో అవన్నీ అక్కడ స్క్రీన్ మీద కనబడతా ఉంటాయి. మా అత్తగారికి అసలే ఆరోగ్యం బాగలేదండి, అటో ఇటో తేలకుండా ఉందండి అని లోపల ఆలోచిస్తూ కాళ్ళు అటు ఉంటుంది. ఇప్పుడు నేనేం చేయాలి? అటు పంపించాలా ఇటు పంపించాలా? అర్థమైందండి? అంటే మీ మీరు అనుకుని చేస్తున్నారని నేను అంటల్లా, మీ లోపల సహజంగా ఆ మాలిన్య లక్షణం చేత గుణమాలిన్యం ఇలా మన చేత పని చేయిస్తుంది. ఎందుకంటే నా దగ్గరకు వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారండి, తొందరగా పంపించమని అడిగేవాళ్ళు కూడా ఉంటారు. చేయలేకపోతున్నాం స్వామి, ఇప్పటికి సంవత్సరం నుంచే చేస్తున్నాం, తొందరగా పంపించే ఏర్పాటు చూడండి అని అడిగేవాళ్ళు కూడా ఉంటారు. అప్పుడు మనకేం లోపించినట్టు? మానవత్వం లోపించింది. ఓ తల్లి ఓ తండ్రి వృద్ధాప్యంలో సహజం అది. మనం చిన్నప్పుడు శైశవంలో బాల్యంలో మంచంలో లేమేమిటి? ఎన్నిసార్లు ఒకటి రెండు చేసి ఉంటారు. ఆ తల్లి పాపం ఎంత బాగు చేసి ఉంటుంది. కానీ ఆ తల్లి తండ్రికి చివరి కాలంలో మనం ఆ అంత్యేష్టి వరకు మనం వేచి చూడాలే కానీ తొందరగా పంపించమని అడుగుతున్నామంటే అప్పుడు ఉత్తర జన్మకి మీకు ఎక్కడికి ఇవ్వాలి? బాగా గుర్తుపెట్టుకోండి. చాలా జన్మలలో చివరికి అంత్యేష్టి ఎవరూ చేయనటువంటి జీవితాలు కొన్ని ఉంటాయండి. అటువంటి జీవితం వస్తుంది. ఈశ్వరుడు తథాస్తు అంటాడు నేను చెప్తున్నానండి. మీరు ఏ పని చేసినా ఈశ్వరుడు పని ఒకటే, తథాస్తు అంటాడు అని. ఆ సంస్కారం నీకు ఆ జన్మలో ఉండదే. అది నీకు ఉత్తర జన్మకి యాతనామయ దేహంగా ఒక జన్మ పడుతుందండి. కాబట్టి ప్రతిదీ శాస్త్రం ఎందుకు చెప్పింది అంటే నీ ఉత్తర జన్మలు సరిగ్గా ఉండటానికి. ఈ జన్మ సరిగా ఉంటేగా ఉత్తర జన్మ సరిగా ఉండేది. కాబట్టి మీరు ఏ పని చేసినా జాగ్రత్తగా చేయాలి, ఒక లక్ష్యంతో చేయాలి, జ్ఞానం కోసం చేయాలి. ముఖ్యమైన విషయం, అదే దేవత నీకు జ్ఞానాన్ని కూడా ఇస్తుంది, నువ్వు ఐహికమైనటువంటి అంశాలు గనక కోరకపోయినట్లయితే. అర్థమైందండి భగవద్గీత ప్రమాణం. మరి ఏం చెప్పారు పరమాత్మ? నాయనా నువ్వు అన్ని సత్కర్మలు చేయి, కానీ ఫలాన్ని అడగకు. అప్పుడు ఆ సత్కర్మల ఫలితం మొత్తం అంతా కలిసి నేను నీకు జ్ఞానాన్ని ఇస్తాను. పరమాత్మ నీ గురించి ఆలోచించాలి అంటే నువ్వు సత్కర్మలు చేసి వాటి ఫలితాన్ని అపేక్షించకుండా ఉండాలి. అప్పుడు పరమాత్మ నీ గురించి ఓ వీడెవడో నా నా పరిధిలోకి వస్తాడే అని నీ గురించి ఆలోచిస్తాడు, లేకపోతే ఆలోచించడు. ఆ పరమాత్మ నీ గురించి ఆలోచించడమే నీ జీవితంలో గురువు ప్రవేశించడం, వేరే ఇంకేం లేదు. ఏ రూపంలో వస్తాడు నీ జీవితంలో పరమాత్మ? గురువు రూపంలో వస్తాడు. ఈయన ఏం చేస్తాడు? మైన్యూట్ మైక్రో థింగ్స్ అన్నీ సరిచేస్తాడు. నీ మనసుకి హృదయానికి మధ్య వారధి లేదు, డైరెక్ట్ లింక్ లేదు. ఈ మంత్రం ద్వారా, ఈ యంత్రం ద్వారా, ఈ తంత్రం ద్వారా, ఈ జ్ఞానం ద్వారా నీ హృదయంలో ఉన్న ఈశ్వరుని నీకు దర్శింపజేసే ప్రయత్నం ఇది. అంతేగాని నేను అర్జెంటుగా ఎక్కడికి పట్టుకొచ్చి ఏదో ఈశ్వరుని చూపిస్తామని నేనేం తేలేదు. ఈశ్వరుని ఎక్కడ చూడవచ్చు? దర్శనం ఎక్కడ పొందవచ్చు? నీ హృదయంలోనే. కానీ నీకు ప్రస్తుతం యాక్సెస్ లేదు. ఎందుకని? తాళం వేసింది, తాళం చెవి లేదు. తాళం చెవి మంత్రం, తాళం చెవి యంత్రం, తాళం చెవి తంత్రం. నీ హృదయ గ్రంథి భేదనం జరిగితే తప్ప ఈశ్వర దర్శనం వీలు కాదు. నేను చెప్పలేదు, శాస్త్రం చెప్తుంది. నేను అనుభవంతో చెప్తాను. శాస్త్రం ఏం చెప్తుంది? ప్రమాణ సహితంగా చెప్తుంది. గురువు ఏం చేస్తాడు? అనుభవ సహితంగా చెప్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాలండి మీరు. అత్యచ్చి నన్ను అడగకూడదు, నేను చెప్పింది వెళ్ళి శాస్త్రంలో చూడకూడదు. నేను అనుభ అనుభవంతో చెప్పింది ఏమంటే మీరు ఏ ఏ శాస్త్రంలో ఉందో ఏ పేజీలో ఉందో కొద్దిగా చెప్తారా అని నన్ను అడిగారు అనుకోండి, నా అనుభవంలో ఉంది చెప్తున్నాను నాయన, నేను ఫలానా పేజీలో ఉందో నేను చెప్పలేనంట. ఈ ఈ అంశం నేను తొంభై ఆరు నుంచి చూస్తున్నానండి. మహానుభావులు అందరి దగ్గరికి వెళ్ళి అడిగేది ఏమిటంటే, ఏమంటే మీరు చెప్పింది ఏ ఉపనిషత్తులో ఉంది, ఏ ఏ పేజీలో ఉంది, ఏ లైన్లో ఉందో కొద్దిగా చెప్తారా?
దాన్ని బుక్ చేస్తారు.
అందులో నుంచి చెప్పాలన్న నియమం లేదండి. ఉదాహరణ చెప్తా. మీరు మీ పిల్లల్ని పెంచేటప్పుడు ఏ పుస్తకం ప్రకారం పెంచారు? కొద్దిగా మీ పిల్లాడు అడిగాడు, ఏ పేజీలో ఉందో లైన్లో చూపెట్టు. ఏం చెప్తారు అప్పుడు? నన్ను మా అమ్మ పెంచిందయ్యా, నేను పెంచుతున్నాను అంటున్నాను. అంతేనా కాదు? కాబట్టి మానవ జీవితంలో తొంభై శాతం అనుభవం అండి, పది శాతమే శాస్త్రం. అని దానికి తక్కువ విలువ ఏమి ఇవ్వలేదు మనం. ఎందుకని? అది అసలు లేకపోతే ప్రారంభమే లేదు, అసలు అక్షరాభ్యాసమే లేదు. తొంభై శాతం అనుభవం. ఈ పది శాతం శాస్త్రాన్ని ఉపయోగించుకొని మీరు జీవిస్తే అనుభవం వస్తుంది. ఎందుకనంటే నిర్భయానంద స్వామి ఒకసారి ఎవరో వస్తే కూర్చోబెట్టి చెప్పారండి. అంతా విని ఓ గంట సేపు చెప్పిన తర్వాత కొద్దిగా ఏ శాస్త్రంలో ఏ పేజీలో ఉందో కొద్దిగా చెప్తారా అని అడిగారు.
నాకు ఆరు వందల్లో వచ్చింది బీపీ. అటువంటిప్పుడు వాళ్ళకి ఒక గంట సమయం వెచ్చించడం వృధా కదా. గుర్తుపెట్టుకోండి, మహానుభావుడు మౌనంగా ఉండేవాడు మాట్లాడుతున్నాడంటే ఎన్నో మెట్లు దిగొస్తే కానీ మాట్లాడతాడు. వాళ్ళు విరమించినటువంటి వాళ్ళు. ఎంత విరమించాడయ్యా? బ్రహ్మాండ స్థితి నుంచి విరమించాడు. ఇక్కడ విరమించలేదు, అక్కడ విరమించాడు. అక్కడ విరమించిన వాడు ఎక్కడికి రావాలి ఇప్పుడు మాట్లాడాలంటే? తల కిందకి రావాలండి. ఎనిమిది మెట్లు దిగి రావాలి, ఎనిమిది శరీరాలు దిగి రావాలి. స్థూల శరీరం దాకా దిగొస్తే కానీ మాట్లాడాలి. మీలాగా ఏదో కంఠం చివరించో నాలుక చివరించి మాట్లాడడానికి వీలు కాదు. మాట్లాడాలంటే ఇక్కడ ఎంతో బ్రహ్మ ప్రయత్నం జరిగితే కానీ మాట్లాడలేం. మాట్లాడుతున్నానంటే ఆ మాట నిన్ను నీ హృదయ స్థానాన్ని తెరవడానికి, నువ్వు తెరుచుకోలేకపోతున్నావు కాబట్టి నీ హృదయ మందిరాన్ని తెరిచి, నాయన అందులో దైవం ఉన్నాడు చూడవయ్యా. నువ్వు ఏ ఉపాసన చేస్తున్నావో ఆ ఉపాస్య దైవం ఎక్కడున్నాడు? నీ హృదయంలోనే ఉన్నాడు. కానీ నువ్వు చూడలేకపోతున్నావు. కారణం ఏమిటి? మూడు గుణాలనే చీకటి నీ మనసుకి నీ హృదయానికి మధ్యలో వ్యాపించి ఉంది. ఆ చీకటిని పారదోలడానికి మంత్రం, ఆ చీకటిని పారదోలడానికి యంత్రం, ఆ చీకటిని పారదోలడానికి తంత్రం. తంత్రం అంటే ఏమిటంటే మంత్రపూర్వసరంగా యంత్రానికి చేసేటటువంటి ఉపచారం. అంటే ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు యంత్రాలు ఇంటికి పట్టుకెళ్ళడానికి మీకు నూట ముప్పై ఆరు ప్రశ్నలు వస్తాయి. మీరు ఏదో చేసేస్తున్నారని, ఇంకంతా అయిపోయిందని, మీ ఇంటి మీ ఇల్లు సర్వనాశనం అయిపోతుందని మీ పక్కింటి వాడు చెప్తాడు. ఎందుకని? మీరు చేసేవి వాడు చేయడు, అంతేనా కాదా? మీరు చేసేవి వాడు చేయడండి. వాళ్ళు ఇంట్లో యంత్రం పెట్టి పూజలు చేస్తున్నారని ఏమైపోతుందో ఏమిటో, ఊరే ఏమైపోతుందో ఏమిటో, ఇలాంటి భయాలకేమి ప్రమాదాలకేం తక్కువ లేదు. అర్థమైందండి? మీ శరీరమే ఒక శివలింగ యంత్రం, మీ శరీరమే ఒక శ్రీచక్రం. మీరు తెలుసుకుంటే, తెలుసుకోకపోతే కేవల మాంసమయ శరీరం. ఇది గుర్తుపెట్టుకోవాలండి. మీరు మాంసమయ శరీరంగానే జీవించారనుకోండి, పునర్జన్మ తప్పదు, సందేహం లేదండి. కాబట్టి ఎప్పటికైనా మాంసమయమైన శరీరాన్ని ఏం చేయాలి? ముందు మంత్రమయం చేయాలండి. గుర్తుపెట్టుకోండి. మీరు జపం ఎందుకు చేస్తున్నారు? మాంసమయ దేహాన్ని మంత్రమయం చేయడానికి. మంత్రమయమైన తర్వాతనే మీకు తెలుస్తుంది ఇది ఒక శివలింగ యంత్రమనో శ్రీయంత్రమనో ఏదైతే అది. మీరు ఆరాధన చేసే మీరు ఆరాధన చేసే యంత్రం మీరైపోతారు. మీకు ఆ యంత్రానికి భేదం లేదు అన్న స్థితి మీకు ధ్యానం ద్వారా కలుగుతుంది. అందుకు జపమే ధ్యానం అవ్వాలని చెప్తోంది. ధ్యానం వల్ల ఏమవుతుందంటే మీకు ఆ యంత్రానికి అభేద స్థితి ఏర్పడుతుంది. మీ హృదయంలో ఆ యంత్రం వచ్చి కూర్చుంటుంది, బయట ఉండదు. ఇప్పుడు మీరు అక్కడ చూస్తే ఆయన ఏమైనా యంత్రం మంత్రం పెట్టుకున్నాడు అక్కడ ఏమన్నా భావంలో ఉంది అక్కడ, హృదయంలో ఉంది అక్కడ. దానికి చేస్తున్నాడు అర్చన, దానికి చేస్తున్నాడు అన్ని ముద్రలు, దానికి చేస్తున్నాడు అన్ని ఆరాధనలు, దానికి చేస్తున్నాడు అన్ని నైవేద్యాలు. అర్థమైందా? అంటే ఏమైపోయింది ఇప్పుడు? జపం చేసి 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 అది ఎక్కడికి వచ్చి కూర్చుంది ఇప్పుడు? యంత్రం హృదయంలోకి వచ్చి కూర్చుంది. మీకు యంత్రానికి అభేద స్థితి కలిగింది, అనన్య స్థితి కలిగింది. అయితే యంత్రం జడం కదండి, మరి యంత్రం జడం కాదా? భావరూపమైనప్పుడు ఏమైంది? చైతన్యవంతమైంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. స్థూలంగా మీకు ఇచ్చింది పంచలోహ యంత్రమే, అది జడమే. కానీ అది ఎప్పుడు చైతన్యవంతమైంది? మంత్రపురస్సరం అయినప్పుడు. ఎప్పుడైతే మంత్రం జోడించబడిందో ఆ యంత్రం ఏమైంది? చైతన్యవంతమైనటువంటిది నీ హృదయంలో ప్రవేశించింది. యంత్రం ద్వారా దేవతని గురువుని ఉపాసించడం అత్యంత సులభం. ఎలాగా ఎలాగా? అక్కడెక్కడో టీవీ స్టూడియోలో ఏదో రిలే చేశారండి, మీరు ఏదో రిమోట్తో టీవీ పెట్టారండి, అక్కడ ఉన్నది ఇక్కడ ప్రత్యక్షం అయిందా లేదా? అలా ఎలా అయింది? యంత్రం ఉండాలా వద్దా? టీవీ అనే యంత్రం ఉండాలా వద్దా? రిమోట్ అనే యంత్రం ఉండాలా వద్దా? వాడు అక్కడ రిలే చేయాలా వద్దా? అన్నీ యంత్రానుసంధానమే, అవునా కాదా? వైఫై లేదండి, అప్పుడు వైఫై మంత్రం అన్నమాట. మంత్రబలం ఎంత అంటే వైఫైలో అంతంత బలం. ఎక్కడితో అయినా ఎవరితో అయినా అనుసంధానం చేయొచ్చు. పద్నాలుగు లోకాలలో ఉన్న దేవతలతో అనుసంధానం చేయొచ్చు మంత్రంతో. కానీ ఈ యంత్రం లేదనుకోండి, మీరు ఎక్కడో ఒక చోట కుంటు పడతారనమాట. ఆ కుంటు పడకుండా నడిపించడానికి ఉపయోగపడుతుంది యంత్రం. ఎందుకంటే యంత్రం అంటే నడిచేటప్పుడు దారిలో ఏదైనా తప్పిపోతారనమాట. రైట్కి తిరగాల్సింది లెఫ్ట్, స్ట్రైట్గా వెళ్ళాల్సింది వెనక్కు, యూటర్న్ తీసుకుంటారు. అప్పుడు ఏమైపోతుంది? ఒక పక్కకి వెళ్ళవలసిన వాడు మరో పక్కకి వెళ్ళిపోతాడు. అలా వెళ్లకుండా నీకు మార్గదర్శనం చేస్తుంది యంత్రం. ఇది యంత్రం అంటే. ఈ రెండు కలిపి మీరు మిమ్మల్ని ఏం చేయమన్నాం? రోజు ఏదో క్షీరాభిషేకం ఏమన్నా లేదా? అదే తంత్రం అంటే, వేరే ఇంకేం లేదు. అష్టోత్తరంతో చేయమన్నాం, అదే సాయి గాయత్రితోటి అభిషేకం చేయమన్నాం. ఆ చేసే విధానానికి తంత్రం అని పేరు. ఈ నాలుగు ఎప్పుడైతే మీలో కలిసిపోయి మీకు సమాధినిష్ట కలుగుతుందో, ధ్యానం తర్వాత ఏం కలుగుతుందండి? సమాధే. ధ్యాన ధారణ సమాధి వరుసక్రమం అది. ధారణ అంటే అర్థం ఏమిటి? మీ ఉపాస్య దైవానికి మీకు భేదం లేదు. మీ ఉపాస్య దైవానికి మీకు భేదం లేదు. మీ ఉపాస్య దైవం ఎవరు ఇప్పుడు? భగవాన్ సత్యసాయి. ఏ స్థాయికి చేరతారు? భావంలో నాకు భగవానికి భేదం లేదు అన్న సమాధినిష్టకి చేరుకున్నావు. ఇది సమాధినిష్ట. అప్పుడు నువ్వు మేల్కొన్నా అది అయ్యే ఉన్నావు, నిద్రపోయినా అది అయ్యే ఉన్నావు. కల సంగతి సరే సరి, ఇక కలలు రావిగా. సమాధినిష్టకు ఎవరైతే చేరుకున్నారో వాళ్ళకి ఏ కలలు రావిగా, అదే గుర్తు.
నీ సమాధినిష్టలో ఉన్నావా లేదా ఎవరో చెప్పక్కర్లా నీకేమి, చాలా ఖాళీ అయిపోయిందండి. అప్పుడు నువ్వు ఎందులో ఉన్నట్టు? సమాధినిష్టే. ఎందుకని వాడికి మెలకువ నిద్రకు భేదం లేదు. ఇక కళ అనేదే ఆ మధ్యలో ఉన్న అనుసంధానం. చాలా ఖాళీ అయిపోతే నువ్వు సమాధినిష్ఠుడు. అప్పుడు నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే సరాసరి సద్గురువుకి, సరాసరి భగవంతుడికి చేరుతుంది. సమాధినిష్ట ద్వారా మాత్రమే. సమాధినిష్టకి చాలా స్థాయిలు ఉన్నాయి. మీరు అనుకునే ఒక శిలా విగ్రహంలాగా కూర్చోవడమే సమాధి అని అనుకోవక్కర్లా. సమాధినిష్టకి స్థితి భేదం చాలా ఉంది. కాబట్టి ఎప్పటికైనా మానవుడు ఏ స్థితికి చేరుకోవాలి? నిర్వికల్ప సమాధినిష్ట. మీ లక్ష్యం ఏమిటి? నిర్వికల్ప సమాధినిష్ట. అప్పుడు మీరు ముక్త జీవులు అవుతారు, లేకపోతే బద్ధ జీవులు అవుతారు. అంతే. సంకల్పమే బంధము, నిస్సంకల్పమే ముక్తి.
సంకల్పము
ఎప్పుడు? సాక్షాత్కార స్థితిలో, సమాధిలో కాదు. సమాధిలో నుంచి సాక్షాత్కార స్థితిలోకి మేల్కొంటావు. నీకు ఉపాస్య దైవానికి భేదం లేదన్న స్థితిలో మేల్కొంటాడు. అదే అయిపోయి ఉంటాడు వాడు. వాడికి ప్రత్యేకంగా ఏమండి మీరు మాంసమయమా, మీరు మంత్రమయమా, మీరు యంత్రమయమా, మీరు తంత్రమా, మీరు జ్ఞానమా, ఆ నాలుగు కూడా ఒకే దాంట్లో కలిసిపోయినాయి. ఆ కలిసిపోవడమే సమాధినిష్ట. వాడి శరీరమే ఒక పెద్ద కైలాస శిఖరం. ప్రత్యేకంగా వాడు వెళ్ళి కైలాస యంత్ర ప్రస్తారంతో వాడు ఏం చెయ్యక్కర్లేక, ఎందుకని వాడు శివస్వరూపుడే. ఆ స్థితికి చేరుకున్నాడు సాక్షాత్కారంతో. అప్పుడు ఏమైపోయింది? భిన్నంగా వేరుగా ఉన్నాడు అయ్యా లేదు. అటువంటి స్థితిని మానవుడు పొందగలడు. శివోహం అదే మీ ఆఖరి మెట్టు. అక్కడ దాకా చేరితే ఆ తర్వాత సంగతి పరమాత్మ చూస్తాడు. సాధనతో పని లేదు ఇక. ఏ సాధన నీకు అప్పుడు అవసరం లేదు. ఎందుకని ఏ సాధన చేయాలన్నా ఈ ఐదే. నీకు శరీరం అనేటువంటి మాంసమయమైన శరీరం ఉండాలి. ఏ సాధన చేయాలని ఉండాలి? ముందది ఉండాలి. ఈ పడిపోతే ఏం చేస్తావు? చేసే చేయడానికి ఏం లేదు, మళ్ళీ ఇంకోటి సంపాదించుకోవాలి. రెండోది ఏం కావాలి? మంత్రం కావాలి. అప్పుడు అది మంత్రమయం. ఆ తర్వాత ఉపాసన ద్వారా ఈ శరీరమే క్షేత్రం, ఈ శరీరమే యంత్రం, ఈ శరీరమే అంతా. నువ్వెవరు? క్షేత్రజ్ఞుడివి. కానీ ఆ తెలివి లేదుగా. అందుకని మంత్ర విధానం, యంత్ర విధానం, తంత్ర విధానం. అప్పుడు జ్ఞానం. ఈ ఈ ఐదు కలిస్తే ఏమైపోయినాయి? జ్ఞానంతో సాక్షాత్కారాన్ని పొందాం. అప్పుడేమయ్యావు? చిదానంద రూప శివోహం. వాడు తిన్నాడా, పడుకున్నాడా, లేచాడా, నీలాగానే ఉన్నాడా, తాగాడా లేదా, వాడికి ఏం వర్తించవు. మాంసమయమైనటువంటి నియమాలు ఏవి కూడా చిన్మయమైనటువంటి శివస్వరూపానికి వర్తించవు. కానీ మరి వాడు అన్ని చేస్తున్నట్టు కనబడుతుందా లేదా?
కనబడుతుందా లేదా? మీరందరూ కనీసం ఒక్క మందు వేసుకోవడానికి భయపడతారండి. నేను పూటకు పది మందులు మీ కళ్ళ ముందే వేసుకుంటూ ఉంటా ఒకేసారి. అది కూడా చెప్తుంటా డాక్టర్, ఏం చేయదయ్యా మందు, నన్ను ఏం చేయదు. ఎందుకని? మందు మాంసమయానికే, అంతేగా. ఆహారం దేనికి? మాంసమయానికే. చిన్మయ స్వరూపుడైనటువంటి ఈశ్వరుడికి ఏం చేస్తుంది? ఆయన కూడా మందు వేస్తావేమిటి? ఆయనకి ఇంజక్షన్ చేశాను, ఆయనకి ఆక్సిజన్ పెట్టాను అంటావేమిటి? కాబట్టి నువ్వు ఎప్పుడు ఏ స్థితిలో ఉండాలి? చిన్మయ స్వరూపుడుగా ఉండాలి. ఇప్పుడు మనం ఎక్కడున్నాం అంటే ఆప్షన్స్ వెతుక్కుంటున్నాం, ఏ బి సి డి ఏ ఆప్షన్లో టిక్ పెడదామా అని. అర్థమైందండి? కాబట్టి ఎప్పటికైనా స్థిరంగా మీరు ప్రయాణం చేయాలి. ఈ స్థిరమైన ప్రయాణం కోసం మీకు ఇవ్వబడ్డాయి అన్నమాట. అంతేగాని ఉన్న చోటే ఒకటో క్లాసులో మళ్ళీ అదే అక్షరాలు దిద్దుతూ ఆగిపోవాలని కాదు. మీరు ధరించాలి, మీ కుటుంబానికి మీరు మార్గదర్శకులు అవ్వాలి. మీ కుటుంబం అంటే అర్థం ఏమిటంటే ఎవరికి ఈ అనుకూల సంస్కారం ఉంటే వాడు మీ కుటుంబం. గుర్తుపెట్టుకోవాలండి. మాంసమయంతో కుటుంబాన్ని లెక్క పెట్టకూడదండి. మీరందరూ మా కుటుంబమే, మా పిల్లలే అంటుంటాం. ఎందుకని? ఎందుకని చిన్మయ స్వరూపుడైన ఈశ్వర కుటుంబంలోనే మీరంతా భాగం. ఈశ్వర కుటుంబంలో భాగం కాని వాడు ఎవడూ లేడు, అవునా కాదా? ఏం చేస్తే మీకు ఆ చిన్మయ రూపుడైనటువంటి శివజ్ఞానం కలుగుతుందో ఆ రకమైన మార్గదర్శకత్వం చేయడమే నా పని.